శ్రీమద్ valmiki రామాయణం యుద్ధకాండం 128వ సర్గమునందు శ్రీరాముని ఆజ్ఞపై అచ్చటి నుండి బయలుదేరిన హనుమంతుడు ఆ ప్రభువు ఆగమన విషయమును గుహునకు భరతునకు తెలుపుట, ఆ సమాచారమును వినినంతనే వారు పరమానంద భరితులగుట గురించి వివరింపబడినది. రఘురాముడు కొంత తేరిపార చూచి అయోధ్యను గూర్చి క్షణకాలము ఆలోచింపసాగెను. ఒక నిర్ణయమునకు వచ్చిన పిమ్మట ఆ ప్రభువు కపివరుడైన హనుమంతునితో ఇట్లు పలికెను. మారుతి, తల్లులు మొదలగు వారి క్షేమ సమాచారమును తెలుసుకొని రమ్ము. మొట్టమొదట నీవు శృంగిబేరపురమునకు వెళ్ళము. వనసంచారి నిషాదరాజు అయిన గుహుని అచ్చట కలుసుకొని నేను అతని యోగక్షేమమును అడిగినట్లు తెలుపుము. అతడు నాకు గాఢమిత్రుడు, అంతేకాదు ప్రాణతుల్యుడు. అతడు నిశ్చింతగానున్న నా క్షేమ సమాచారములను ఆరోగ్య భాగ్యములను విన్నంతనే ఎంతయో సంతోషపడును. అనంతరము నిషాద ప్రభువైన ఆ గుహుడు నీకు అచ్చటి నుండి అయోధ్యా మార్గమును భరతుని సమాచారమును సంతోషముతో తెలుపగలడు. ఆంజనేయ, నీవు భరతుని సమీపమునకు వెళ్ళినప్పుడు నేను అతని క్షేమ సమాచారమును అడిగినట్లు తెలుపుము. పిదప నేను సీతాలక్ష్మణ సహితుడనై వనవాస దీక్షను పూర్తిగా ముగించుకొని క్షేమముగా తిరిగి వచ్చుచున్నట్లు వివరింపుము. దుర్మార్గుడైన raavan సీతాదేవిని అపహరించుకుని పోవుట, నేను sugreeva తో మైత్రిని నేర్పుట, వాలిని వధించుట, వానరులు సీతాదేవి కొరకే వెతుకుట, నీవు సమస్త నదులకు సంగమస్థానము అపారమైన జలములకు నిధి అయిన సముద్రమును లంఘించి సీతజాడను కనుగొనుట, నేను సాగర తీరముకు చేరి సముద్రుని దర్శించుట, సముద్రముపై సేతువును నిర్మించుట, నేను raavan హతమార్చుట, బ్రహ్మదేవుడు, దేవేంద్రుడు, వరుణుడు నాకు వరమును ప్రసాదించుట, పరమేశ్వరుని అనుగ్రహముచే మా పితృపాదులైన దశరథ మహారాజును దర్శించుట, రాక్షసరాజైన vibhishana, వానర ప్రభువైన sugreeva మొదలగు ఆత్మీయులతో నేను అయోధ్యానగర సమీపమునకు చేరుట మున్నగు విషయమును భరతునకు వివరింపుము.
మారుతి, ఈ మాటలను అన్నింటినీ వినినప్పటి భరతుని ముఖ కవికలను గమనింపుము. అంతేకాక నా ఎడల అతని వైఖరిని గమనించియు పరికింపుము. శ్రీరామచంద్ర ప్రభువు లోకకంటకులైన రావణాది శత్రువును జయించి సాటిలేని కీర్తి ప్రతిష్టలను పొందినాడు. అన్ని విధములుగా కృతకృత్యుడై మహాబలపరాక్రమరాశులైన మిత్రులతో కూడి ఈ సమీపమునకు వచ్చి ఉన్నాడు అనియూ తెలుపుము. భరతుని స్వభావమును, ముఖవైఖరిని, చూపులను, సంభాషణను బట్టి అతని ఆంతర్యమును తదితర సమస్త విషయములను సమగ్రముగా గమనింపుము. ఎంతగా సుఖభోగమును అనుభవించుచున్నను తరిగిపోని సంపదలు గలది, రథాశ్వగజ పదాతి బలములతో సురక్షితముగానున్నది, వంశపరంపరగా వచ్చినది అయిన మహారాజ్యము చేజిక్కినప్పుడు ఎవరి మనసు మారదు? 14 సంవత్సరముల పర్యంతము రాజ్యాధికారమును అనుభవించుచున్న భరతుడు ఆ అధికారమునకు అరులు చాచుచున్నచో అతడు ఈ రాజ్యమును ఏలుకొనుగాక. అందులకు నాకు ఎట్టి అభ్యంతరమూ లేదు. నేను ఎక్కడైనను తాపస జీవనమును కొనసాగింపగలను. కపివర, భరతుని ఆలోచనలను నిశ్చయమును తెలుసుకుని మేము ఈ ఆశ్రమం నుండి ఎక్కువ దూరము రాకముందే నీవు త్వరగా ఇచ్చటికి తిరిగి రమ్ము. వాయుసుతుడైన హనుమంతుడు శ్రీరాముని ఆదేశమును అందుకున్న పిమ్మట మానవ రూపమును ధరించి త్వర త్వరగా అయోధ్యాభిముఖుడై బయలుదేరెను. పిమ్మట ఆ మారుతి మహాసర్పమును ఒడుపుతో పట్టుకొన దలిచిన గరుత్మంతుని వలె రివ్వున పైకెగిరెను. పిమ్మట గంగాయమునుల మధ్య భాగమును దాటి పక్షుల సంచారమునకు నెలవైన వాయుమార్గమును సాగి శృంగిబేరిపురమును చేరిన వెంటనే ఆ మహావీరుడు గుహుని కలుసుకొనెను. అనంతరము అతడు మిగుల సంతోషముతో ఆ నిషాదరాజుతో ఇట్లు శుభవచనములను పలికెను. మహాత్మా, సత్యపరాక్రముడు, కకుత్స్థ వంశజుడు, నీకు ప్రాణమిత్రుడు అయిన శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై ఇచ్చటికి వచ్చుచున్నాడు. ఆ ప్రభువు నీ క్షేమ సమాచారములను గూర్చి అడిగెను. రాముడు భరద్వాజ మహర్షి యొక్క ఆజ్ఞానుసారము ఈ పంచమి నాటి రాత్రిని ఆ ముని ఆశ్రమం నందు గడిపి నీ కడకు రానున్నాడు. నీవు ఆ స్వామిని దర్శింపగలవు.
మిగుల బలశాలి అయిన ఆ మహా తేజస్వి సంతోషముతో పులకితగాత్రుడై ఏమాత్రమూ పునరాలోచన చేయక అత్యంత వేగముతో గగనమునకు ఎగిరెను. అతడు ఆకాశము నుండియే పరశురామ తీర్థమును వాలుకి అను నదిని చూచెను. పిదప గోమతీ నదిని దట్టముగానున్న మద్ది చెట్ల తోపులను దర్శించెను. వేల కొలది ప్రజలకు నెలవైన సుసంపన్నమగు చక్కని జనపదములను గమనించెను. అనంతరము ఆ మారుతి త్వర త్వరగా కొంత దూరము పయనించిన పిదప నందిగ్రామ సమీపమున బావుగా వికసించిన పువ్వులతో కలకలలాడుచున్న మహావృక్షములను గాంచెను. స్త్రీ బాల వృద్ధుల సంతోష సమాచారములతో కనువిందు గావించుచున్న చక్కని వనములను చూచెను. ఇది ఇంద్రుని నందనవనమును, కుబేరుని చైత్రరథము అను వనమును తలపింపచేయుచుండెను. పిమ్మట ఆ మారుతి అయోధ్యకు క్రోసడి దూరమున ఆశ్రమవాసి అయినున్న భరతుని చూచెను. అప్పుడతడు నారచీరలను జింక చర్మమును ధరించి మిగుల బక్క చిక్కి దైన్యముతో నుండెను. భరతుడు జటాధారి అయి మాసిన శరీరముతో అన్న యొక్క ఎడబాటునకు దుఃఖముతో మిగిలి కృశించియుండెను. తాపస జీవితమును అవలంబించి ధర్మనిరతుడై జితేంద్రియుడైనున్న అతడు కందమూల ఫలముల్నే ఆహారముగా గొనుచుండెను. అతడు ఎత్తైన జటాభారము కలిగియుండెను. వల్కములను జింక చర్మమును వస్త్రములుగా ధరించియుండెను. మితభాషి అయి మనోనిగ్రహమును కలిగి ఉండెను. బ్రహ్మర్షి వలె దివ్య తేజసంపన్నుడై ఉండెను. అతడు రామపాదుకలను పూజించుచు వాటికి ప్రతినిధిగా రాజ్యపాలన చేయుచుండెను. సమస్త ప్రజలకు ఎట్టి భయము లేకుండా వారిని కాపాడుచుండెను. ఆ ధర్మమూర్తి సన్నిహితులైన అమాత్యులతోడను, పవిత్రులైన పురోహితులతోడను, బలపరాక్రమములు గల యోధులతోడను, కాషాయాంబరమును ధరించియున్న జనులతోడను గూడియుండెను. అట్టి భరతుని మారుతి దర్శించెను. ఆ అమాత్యాది పౌరులెల్లరును జటావల్కల కృష్ణాజిన దారియు ధర్మపరాయణుడు అయిన ఆ రాజకుమారుని విడిచిపెట్టి అన్నపానాదులను స్వీకరించుటకును ఇష్టపడకుండిరి. ధర్మస్వరూపుడు ధర్మజ్ఞుడు అయిన భరతునకు దోసిలోకి నమస్కరించి ఆ మారుతి ఇట్లు వచించెను.
మహానుభావ భరత, వనవాస దీక్షతో జటావల్కరధారి అయి దండకారణ్యమునందు వసించుచు మీ రామన్నను గూర్చి నీవు అనుక్షణము స్మరించుచుంటివి కదా. ఆ స్వామి యొక్క స్మరణలోనున్న నీవు ధన్యాత్ముడవు. ఆ ప్రభువు నీ క్షేమ సమాచారమును గూర్చి అడిగినాడు. మహాత్మా, నీకు సంతోషకరమైన వార్తను చెప్పుచున్నాను కనుక ఇక తీవ్రమైన నీ శోకమును త్యజింపుము. ఆ రఘురాముడు వనవాస దీక్షను ముగించుకుని రానే వచ్చుచున్నాడు. ఒక్క క్షణకాలంలో నిన్ను చేరనున్నాడు. ఆ ప్రభువు దుర్మార్గులైన రావణాదులను హతమార్చి సీతాసాధ్విని గైకుని కృతకృత్యుడై మిగుల సంతోషముతో మహాబలశాలులైన మిత్రులతో కూడి నీ కడకు వచ్చుచున్నాడు. మహాతేజోమూర్తియగు లక్ష్మణస్వామియు అన్న వెంట ఉన్నాడు. పరమసాధ్వియగు సీతాదేవియు సఫల మనోరథయై దేవేంద్రుని వెంట శచీదేవిని వలె శ్రీరామచంద్ర ప్రభువును అనుసరించి ఇచటికి ఏతించుచున్నది. మారుతి పలుకులను విన్నంతనే సోదర భరతుడు సంతోషముతో పొంగిపోయి ఆ ఆనందాతిరేకమున నేలపై పడి తనకు తాను మర్చిపోయెను. ఒక్క క్షణ కాలానంతరము రఘువంశజుడైన భరతుడు నిబ్బరముతో లేచి నిలబడెను. పిదప వినయాది శుభలక్షణ సంపన్నుడైన ఆ భరతుడు తనకు ప్రియవార్తను తెలిపిన హనుమంతుని సాదరముగా తనివి తీరా అక్కున చేర్చుకొనెను. అనంతరము అతడు సంతతధారగా స్రవించుచున్న తన ఆనందాశ్రువులతో ఆ రామబంటును అభిషేకించుచు ఇటు ప్రియవచనములను పలికెను. మహాత్మా, నీ దివ్య తేజస్సును బట్టి చూచినచో నీవు మానవ మాత్రుడుగా తోచుటలేదు, మనుష్య రూపంలో వచ్చిన దేవుడవు. నాపై గల అనుగ్రహముతో నీవు ఇచ్చటికి వచ్చితివి. నీవు పలికిన ప్రియవచనములకు నేను ఎంతయో ముగ్ధుడనైతే ఇంతటి చల్లని వార్తను తెలిపిన నీకు తగిన బహుమతిని ఇచ్చి ధన్యుడనయ్యెదను. నీకు 1,00,000 గోవులను వందల కొలది గ్రామములను సమర్పించెదను. అంతేకాక చక్కని కుండలములతో శోభిల్లుచు సదాచార సంపన్నులైన 16 మంది కన్యలను భార్యలుగా అర్పించెదను. చంద్రుని వలె మనోహర వదనులైన ఆ వధువులు మేలిమి బంగారు వన్నెలు కలిగి చక్కని కనుముక్కు తీరుతో శోభిల్లుచుండుదురు. సద్వంశజాతులైన ఆ కులవధువులు సర్వాభరణ భూషితులై అలరారుచుండుదురు.
శ్రీరామచంద్రుడు విచ్చేయుచున్నాడు అను అద్భుత వార్తను కపివరుణ్ణి ముఖతః వినినంతనే ఆ రఘురాముని దర్శనముకై ఉవ్విళ్ళూరుచు భరతుడు ఆనందపరవశుడయ్యెను. అనంతరము అతడు పట్టరాని సంతోషముతో మరల మారుతితో ఇట్లనెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి యుద్ధకాండమునందు 128వ సర్గము సమాప్తము.